విజయవాడ నగరంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన దుర్గగుడి పైవంతెన పనులు శరవేగంగా జరుగుతున్నాయి. కృష్ణా పుష్కరాల నాటికి పూర్తి చేయాలనేది ప్రభుత్వ లక్ష్యం. అందుకు తగ్గట్లుగానే పగలు రాత్రి తేడా లేకుండా నిర్మాణ పనులు జరుగుతున్నాయి. కీలకమైన పిల్లర్ల నిర్మాణం ఏప్రిల్ నుంచి ప్రారంభం కానుంది. కృష్ణానదిలో సైతం పిల్లర్లు వేయాల్సి రావటం వల్ల అధునాతన పరిజ్ఞానాన్ని వినియోగిస్తున్నారు.
విజయవాడ నగరంలో ట్రాఫిక్ సమస్యలకు పరిష్కార మార్గంగా ఇంద్రకీలాద్రి వద్ద పైవంతెన నిర్మించాలని ప్రభుత్వం తలపెట్టింది. హైదరాబాద్ నుంచి విజయవాడకు వచ్చే మార్గంలోని భవానీపురం వద్ద ఈ పైవంతెన ప్రారంభమవుతోంది. అక్కడి నుంచి కుమ్మరిపాలెం కూడలి, కనకదుర్గ గుడి, నగరపాలక సంస్థ కార్యాలయం మీదుగా రాజీవ్ పార్క్ వరకు రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర ఈ పైవంతెన నిర్మిస్తున్నారు. ప్రాజెక్టు వ్యయం నాలుగు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు. కేంద్రం నుంచి మూడు వందల ఇరవై కోట్ల రూపాయలు విడుదలయ్యాయి. భూసేకరణతో పాటు మిగతా వ్యయాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరిస్తోంది. ఆరు వరుసలతో పైవంతెన, అలాగే క్రింది వైపున నాలుగు వరుసల రహదారి నిర్మించనున్నారు. గతేడాది డిసెంబర్ ఐదవ తేదీన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ, వెంకయ్యనాయుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా పనులు ప్రారంభించారు. పనుల్ని మూడు దశల్లో పూర్తి చేసేలా ప్రణాళికలు రూపొందించారు. మొదటి దశలో పైల్స్ వేయడం, రెండో దశలో పిల్లర్ల నిర్మాణం, మూడో దశలో వంతెన సెగ్మెంట్లను అమర్చడం ద్వారా నిర్మాణం పూర్తవుతుంది. ప్రస్తుతం పైల్స్ వేసే పనులు చివరి దశలో ఉన్నాయి. కృష్ణానది చెంతనే పైవంతెన నిర్మించాల్సి రావడం వల్ల పునాది బలంగా ఉండేందుకు ఇరవై ఐదు నుంచి నలభై మీటర్ల లోతులో పైల్స్ వేస్తున్నారు. పైవంతెనలో భాగంగా రెండు చోట్ల సబ్వేలు నిర్మిస్తున్నారు. వీటిలో ఒకటి విజయవాడ నగరపాలక సంస్థ వద్ద నిర్మిస్తున్నారు. సబ్వే పనులు సగానికి పైగా పూర్తయ్యాయి. ఇక రెండో సబ్వేను ఇంద్రకీలాద్రి వద్ద కనకదుర్గమ్మ ఆలయానికి వెళ్లే భక్తుల కోసం నిర్మించనున్నారు.
పైర్స్లో ఇప్పుడు దాకా two hundred fifty six piers complete అవ్వడం జరిగింది. ఇంకా జస్ట్ ఒక ఎయిటీ మాత్రమే ఉంది. ఈవెన్ వాటర్లో కూడా ఏది ఎన్ని పిల్లర్స్ వస్తాయో ఆ పిల్లర్స్ మొత్తం కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సో దానివల్ల చాలా ఫాస్ట్గా జరుగుతుంది. పుష్కరం ముందే కంప్లీట్ చేసేస్తాం.
రెండున్నర కిలోమీటర్ల మేర పొడవుండే పైవంతెనలో నలభైకి పైగా పిల్లర్లు నిర్మిస్తున్నారు. వీటిలో కృష్ణానదిలో ఎనిమిది చోట్ల పిల్లర్లు వేయాల్సి ఉంటుంది. నదిలో పిల్లర్లు వేసేందుకు వీలుగా గోవా నుంచి తెప్పించిన డ్రెడ్జింగ్ యంత్రంతో ఇసుకను తోడిపోస్తున్నారు. మే పదిహేను కల్లా పిల్లర్ల నిర్మాణం పూర్తి చేయాలనేది లక్ష్యం. భవానీపురం వద్ద ప్రత్యేకంగా కేటాయించిన యార్డులో సెగ్మెంట్ల తయారీ జరుగుతుంది. పిల్లర్ల నిర్మాణం పూర్తయిన తర్వాత సెగ్మెంట్లను భవానీపురం నుంచి పైవంతెన నిర్మాణం జరిగే ప్రాంతానికి తీసుకురానున్నారు. కృష్ణా పుష్కరాల నిర్వహణకు ఈ పైవంతెన కీలకంగా మారడం వల్ల ఆ లోపుగానే పనులు పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది.
త్వరలోనే కాంట్రాక్టర్ కూడా దాదాపు రోజుకు వెయ్యి మంది అక్కడ పనిచేస్తున్నారు. మిషనరీ అంతా కూడా పనిచేస్తూ ఉంది.
బ్రహ్మాండంగా మరి ఎక్కడా లేనటువంటి ఫ్లైఓవర్ అది. సిక్స్ లైన్ ఫ్లైఓవర్ భారతదేశంలోనే ఒక క్రిటికల్ ఫ్లైఓవర్ అది. ఒక పక్క నదీ గర్భం, ఒక పక్క కొండ. మరి ఇన్ని ఇబ్బందులతో మరి ముఖ్యమంత్రి గారు అట్లాగే కేంద్ర ప్రభుత్వ నిధులతో జరుగుతున్నటువంటి కార్యక్రమం. రేపు పుష్కరాల నాటికి కొంతవరకు కూడా మరి రోడ్డు భాగం పూర్తి చేసుకుని ఫ్లైఓవర్ ఆ పన్నెండు రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ అది కన్స్ట్రక్షన్ పూర్తవుతుంది.
అక్కడ రోడ్డు వెడల్పు చేయడంలో కానీ, ఏమైనా పైపులు అడ్డం వచ్చినా కానీ, కరెంటు కానీ, అన్ని డిపార్ట్మెంట్ల సమన్వయంతో ఈరోజు నా పనిని ఒక ఇది ప్రెస్టేజ్గా తీసుకుని పుష్కరాల టయానికి కావు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం. ఆ రకంగా చంద్రబాబు నాయుడు గారు మరి దాని మీద ఎప్పటికప్పుడు అధికారుల్ని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి సూచనలు చెప్తూ ఆ పని పుష్కరాల టయానికి పూర్తి చేయడానికి ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గాని ప్రయత్నిస్తున్నారు.
పైవంతెన పనుల కారణంగా ఈ మార్గంలో ట్రాఫిక్ పూర్తిగా నిలిపివేశారు.
పకడ్బందీ ప్రణాళిక, పగలు రాత్రి తేడా లేకుండా కొనసాగుతున్న పనులు, ఆధునిక యంత్రాల వినియోగం, అన్నిటికీ మించి వివిధ శాఖల సమన్వయంతో దుర్గగుడి పైవంతెన పనులు అనుకున్న లక్ష్యానికి చేరుకునే విధంగా వేగంగా జరుగుతున్నాయి. కృష్ణా పుష్కరాల నాటికి ఈ వంతెన పనులు పూర్తి చేస్తామని చెప్పేసి అధికారులు, ప్రజాప్రతినిధులు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. తద్వారా విజయవాడ నగర కీర్తి కిరీటంలో మరో కలికితరాయిని చేర్చేందుకు వారందరూ కూడా శాయశక్తులా కృషి చేస్తున్నారు. కెమెరామెన్ చిరంజీవితో పూర్ణచంద్రశేఖర్, ETV న్యూస్, విజయవాడ.